పట్టణ టూ టౌన్ పరిధిలో పోలీసులు ఆటోలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. నిబంధనలను అనుగుణంగా నడుస్తున్నది లేనిది తనిఖీలు చేశారు. స్థానిక టూ టౌన్ పరిధిలోని రహదారులపై సీఐ రాములు నాయక్ ఆధ్వర్యంలో పోలీసులు మంగళవారం ఆటోలను విస్తృతంగా తనిఖీ చేశారు. దాదాపు 15 ఆటోల్లో ఉన్న టేప్ రికార్డర్లను సీజ్ చేశారు. డ్రైవర్ సీటుకు ఇరువైపులా ప్యాసింజర్లను కూర్చోబెట్టుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లను తొలగించారు. ఆటో డ్రైవర్లు యూనిఫామ్ ధరించాలని, డ్రైవింగ్ లైసెన్సును కలిగి ఉండాలని సిఐ రాములు నాయక్ స్పష్టం చేశారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం నుంచి రజక చెరువుకు ఇరువైపులా రోడ్ల వెంట గల ఆక్రమణలను తొలగించారు.
ఈరోజు మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఓన్లీ ఆటో రిక్షాస్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో మెయిన్ మన tenali టౌన్లో ఈ ఆటో డ్రైవర్స్ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనకు ఈ ఆటో రిక్షాల్లో సౌండ్ సిస్టమ్ అంటే మైకులు పెట్టుకొని ఈ టేప్ రికార్డు పెట్టుకొని కొంచెము ఈ పబ్లిక్ కొంచెం న్యూసెన్స్ చేసే అవకాశం ఉందని చెప్పి సుమారు ఒక 15 సౌండ్ సిస్టమ్లు సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకు యూనిఫామ్ వేసుకోవాలి అంటే ఆటో డ్రైవర్కి యూనిఫామ్ ఉంటుంది. యూనిఫామ్ గురించి, తర్వాత యూనిఫామ్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్, తర్వాత ఆ విధంగా ఏదన్నా వెహికల్లో ఏదన్నా అంటే ఈ సైడ్స్ డ్రైవర్ అటు సైడ్ ఇటు సైడు ఈ ప్యాసింజర్ కూర్చోవడం కోసము స్పెషల్గా కొన్ని ఈ స్టాండ్స్ పెట్టున్నారు. ఇవన్నీ తీయించడం జరిగింది. దీనిలో భాగంగా అందరికీ మన tenali టౌన్లో మరి ముఖ్యంగా ఈ ఆటో డ్రైవర్ని ఈ నేను పైన చెప్పినటువంటి ఈ అన్ని నిబంధనలకు వ్యతిరేకంగా ఉండే చర్యలు చేయకూడదని ఈరోజు సీజ్ చేసాం.
అదేవిధంగా నిన్న రాత్రి రోడ్డు అక్రమం.
అదేవిధంగా రాత్రి మనకు ఈ స్తూపం సెంటర్ దగ్గర నుంచి చాకలి చెరువు వరకు రోడ్డుకు రెండు వైపులా ఈ హోటల్స్, ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండే ఏరియాలో రోడ్డుకు అడ్డంగా ఇళ్ళు బోర్డులు పెట్టుకోవడము, ఈ కొన్ని ఫ్లెక్సీలు పెట్టడం ఇలా జరిగింది. మ్యాక్సిమం అన్నీ తీయించాము. తర్వాత ఓవరాల్గా వార్నింగ్ ఇచ్చాము. ఈరోజు రేపట్లో వాళ్ళు తీయకపోతే మన మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడి వాళ్ళ సాయంతో ఈ ఎన్క్రోచ్మెంట్ అంతా క్లియర్ చేస్తాం.